హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ lehenga set అండి. ఇన్స్టాలో అయితే ఒక రేంజ్ లో ట్రెండ్ అవుతున్న lehenga set. సైడ్ అయితే నేను ఖచ్చితంగా ఇమేజ్ యాడ్ చేస్తాను మీకు క్లియర్ గా ఉండడం కోసమని. ఈ సెట్ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా సరే ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్ గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్ లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. కావలిలో సత్య షాఫీ అంటే అందరికీ తెలుసు. రైల్వే స్టేషన్ రోడ్ లో సత్య షాఫీ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే కింద వచ్చేసి సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది, పైన మన షాప్ అన్నమాట. సో ఎవరు రావాలి అని వచ్చేసి ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు. స్టిచ్చింగ్, శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు అనమాట. ఫస్ట్ యాజ్ యూజువల్ జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. సెట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా మాంగ్ టీకాతో కలిపి వస్తుంది అనమాట, పాపడి బిళ్ళతో కలిపి. హెవీ జ్యువెలరీ సెట్ అండి, బ్రైడల్ సెట్ అని చెప్పొచ్చు. వితౌట్ గాడ్ మోటివ్స్ అండి, రుబీతో వచ్చేస్తుంది. చాలా బాగుంది, చాలా heavy set. Micro plated, polish అంతా కూడా గోల్డ్ పాలిష్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది జ్యువెలరీ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి రూబీ అండ్ పర్ల్స్కి పాల్స్ అయితే హ్యాంగ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ వైట్ కలర్ స్టోన్ కానీ డిజైన్ కానీ అంతా చూడొచ్చు ఎలా ఉంది అని చెప్పేది. ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేసాయి అనమాట. అండ్ మాంగ్ టీకా కూడా ఏంటంటే మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ డీటెయిల్గా కూడా నేను సైడ్ పిక్ యాడ్ చేస్తాను, హెవీ సెట్ కదా. అండ్ నెక్స్ట్ సెట్ వచ్చేసి షార్ట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. డాలర్ అయితే ఎక్సలెంట్ కదా, డాలరే కాదు డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి బ్రైడ్స్కైనా చాలా బాగుంటుంది. మనం అలా సింగిల్గా పెట్టుకొని వెళ్ళాలి అన్న సూపర్ హైలైట్. అండ్ లాంగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. టోటల్ సెట్ అయితే ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, సేమ్ లుక్ ఉంటుంది. పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. మన దగ్గర ఓన్లీ 3 సెట్స్ మాత్రమే ఉన్నాయి, హెవీగా లేవు, ఎక్కువ స్టాక్ అనేది లేదు. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ 3 సెట్స్ మాత్రమే ఉన్నాయి. డీటెయిల్గా నేను సైడ్ వీడియో అప్లోడ్ చేస్తాను ఇదైతే, ఎందుకంటే ఈ పట్టు శారీ మీద మీకు డీటెయిల్గా ఉండి ఉండకపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి lehenga set చూపిస్తున్నానండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది lehenga. అండ్ వచ్చేసి 3-4 సైడ్స్ మనకు వచ్చేసి కట్ వర్క్ తోటి ఇలా దుపట్టా వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి నేను lehenga చూపిస్తున్నానండి. lehenga వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఫుల్లీ స్టిచ్డ్ lehenga, ఫుల్ గేరాతో వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు ఎంత ఫుల్ గేరా ఉంది అని చెప్పేది. హెవీగా border, zari weaving border, lavender to purple shade లో వచ్చింది lehenga వచ్చేసి. మొత్తం బాందిని డిజైన్ లో వచ్చేసింది అనమాట lehenga వచ్చేసి. సాఫ్ట్ పట్టులో ఉంటుంది క్లాత్ వచ్చేసి, విత్ లైనింగ్ తో సహా ఇచ్చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మనకి ఫుల్ స్టిచ్డ్ అండి. ఇలా ఫుల్ స్టిచ్డ్, 4 సైడ్స్ నీట్గా స్టిచ్. ఇక్కడ మళ్ళీ మనం స్టిచ్ వేయించుకోవాలి అనేది కూడా ఏం లేదు, వాళ్ళే స్టిచ్ చేసి ఇచ్చారు. మనం లెహెంగాని అసలు టచ్ చేయాల్సిన పని లేదు. జస్ట్ మనకి ఏమైనా జిప్ కావాల్సి ఉంది అంటే ఇక్కడ జిప్ తీసుకోవచ్చు. ఇంత గ్యాప్ ఇచ్చేసారు కాబట్టి ఇక్కడ జిప్ తీసుకోవచ్చు అంతే. మొత్తం ఫుల్లీ స్టిచ్డ్ ఇచ్చేసారు. అండ్ బెల్ట్ వచ్చేసి లెహెంగాకి ఇలా వచ్చింది. జెరీ వీవింగ్ బార్డర్ తోటి మంచిగా ఇలా బెల్ట్ వచ్చేసిందండి. అండ్ బార్డర్ అంతా ఇలా వచ్చిందా. ఈ బార్డర్ కూడా చాలా నీట్గా ఇలా స్టిఫ్గా ఉండేదానికోసం అని చెప్పి మంచిగా ఫ్యూజన్ పెట్టి డిజైన్ చేశారనమాట. ఫ్యూజన్ పెడితే ఏంటంటే మనకి స్టిఫ్ ఉంటుంది బాగా. అండ్ లైనింగ్ కూడా చూడొచ్చు, మంచిగా లైనింగ్ ఇచ్చేసారు ఫుల్గా. ఇంత మంచి గేరాతో లైనింగ్ ఇచ్చేసారా. అండ్ దీనికి కూడా మళ్ళీ ఫ్యూజన్ పెట్టి డిజైన్ చేశారు. ఇలా ఫ్యూజన్ పెట్టేసి డిజైన్ చేశారనమాట. చాలా బాగుంది. ఇన్స్టాలో ప్రెజెంట్ ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న lehenga set అని చెప్పాలి. చాలా హైలైట్ lehenga set అయితే ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది అనమాట. దీనికి తగ్గట్లుగానే ఓని అండి. ఓని వచ్చేసి మంచిగా బ్లూ అండ్ పర్పుల్ మిక్స్, అంటే బ్రింజాల్ మిక్స్ లో వచ్చేసింది చాలా బాగా. అండ్ కట్ వర్క్ ప్యాటర్న్ లో వచ్చింది. దానికి తగ్గట్లుగానే సిల్వర్ అండ్ గోల్డ్ బార్డర్ తో వచ్చేసింది. ఫోర్ సైడ్స్ కట్ వర్క్, ఓనికి నాలుగు వైపులా మనకి ఇలా కట్ వర్క్ తో వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు, ఫోర్ సైడ్స్ కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా మంచిగా four sides silver and gold border తో కట్ వర్క్ వచ్చింది. అండ్ దానికి తగ్గట్లుగానే బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి lehenga ఏ థీమ్ అయితే ఉందో సేమ్ lehenga ఇచ్చేస్తున్నారు థీమ్ అంతా కూడా. బ్లౌజ్ పీస్ కూడా ఇలా పెద్దదిగా ఇచ్చున్నారు. మనం ఎల్బో హ్యాండ్స్ పెట్టి డిజైన్ చేసుకోవచ్చు హ్యాపీగా. బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్ అనమాట. లావెండర్ నుంచి పర్పుల్ వెళ్తుంది అంతా కూడా ఇలా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. ఇంకా వీడియోలో ఏంటంటే మీకు బార్డర్ అది అంత హైలైట్ అవ్వట్లేదు, కానీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. నేను సైడ్ అయితే ఖచ్చితంగా పిక్ యాడ్ చేస్తాను కదా, మీకు అర్థమవుతుంది ఎలా ఉంది డిజైన్ అనేది. మంచి కలర్ కాంబినేషన్ అయితే. అండ్ లెహెంగాను కూడా ఒక్కసారి కిందగా చూడండి, ఇలా వచ్చేస్తుంది మంచిగా ఫుల్ గేరా తోటి lehenga వచ్చేసి. ఇది ఫోర్ సైడ్స్ మీకు వర్క్ ఉంది అర్థం కావాలి అని చెప్పి దుప్పట్టా నేను ఇలా పెట్టేశాను. ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఇలా పెట్టేశాను అనమాట లూజ్గా. చాలా బాగుంది. దుప్పట్టా కూడా ఏంటంటే మనకి మంచిగా పెద్ద పన్నా ఇచ్చున్నారండి, సరిపోకుండా కాకుండా మంచిగా పెద్ద పన్నా ఇచ్చున్నారనమాట. సో ఈ lehenga set ఎవరికి కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఏదైనా డౌట్ ఉంది కాల్ చేయాలి అంటే తెలుసు కదా, 7989773364 నెంబర్కి కాల్ చేస్తే డీటెయిల్స్ ఇస్తాం. Thank you.